హాయ్, నమస్తే అండి. Welcome to Deevena channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెండలం ఇగురు చేసుకుందాం అండి. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ పెండలం ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, ధనియాలు, పుచ్చపప్పు, అల్లం, వెల్లుల్లి, 2 లవంగ మొగ్గలు, ఒక చెక్క. అంటే కూర చిన్నదే కదండి, అందుకని జీలకర్ర, ఉప్పు, ఇవన్నీ దీనికి కావలసిన సామాగ్రి. మనం దీన్ని గరం మసాలాగా ఆడుకుంటానండి. ధనియాలు, జీలకర్రని, అల్లం, వెల్లుల్లి వేసి ఆడి కూర రెసిపీని మొదలు పెట్టుకుందాం. ముందుగా మనం పాన్లో ఆయిల్ పోసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. కొద్దిగా ఉప్పు వేసి వేపిస్తానండి. కొంచెం మగ్గేదాకా వేపించుకుందాం. ఈ పెండలం ఆరోగ్యానికి చాలా మంచిదండి, మీకు ముందు కూడా చెప్పాను. కంద, పెండలం ఇవన్నీ కూడా మనం బాగా తినొచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు హాఫ్ బాయిల్ అయినాయండి. మనం ఇప్పుడు పెండలం ముక్కల్ని ఇట్లా వేసి వేపించుకుందాం అండి. ఎందుకంటే ఇవి కూడా నూనెలో మగ్గాలి కదండి, అందుకని ఇలా వేసేసి తర్వాత నేను మూత పెట్టేస్తానండి. చూసారా, ఇప్పుడు బాగా ఈ ఉల్లిపాయలను పెండల ముక్కలు బాగా నూనెలోను మగ్గినాయండి. ఇప్పుడు మనం పచ్చివాసన పోతానికి కొంచెం మనం ఆడి పెట్టుకున్న మసాలా కూడా యాడ్ చేశానండి. పసుపు వేస్తున్నానండి. తర్వాత కొంచెం కారం వేస్తున్నానండి. ఇది మసాలా వేసుకోవాల్సిన కర్రీ కాబట్టి కొంచెం మసాలా వేసానండి. కానీ మనం ఎక్కువ వేసుకోవద్దు, ఏదైనా వేసుకోవాల్సిన రెసిపీకైనా మన ఆరోగ్యాలను బట్టి. ఇప్పుడు మనం కూరలో వాటర్ యాడ్ చేసుకుందాం అండి. ఆల్రెడీ నూనెలో బాగా మగ్గినాయి కదండి ముక్కలు. ఇప్పుడు ఈ నీటితో కూడా శుభ్రంగా ఉడికిపోయాక దగ్గర పడ్డాక చూపిస్తానండి.
ఇది పెండలం మామిడికాయ చూపించాను నేను, పెండలం ఎగురు చూపించలేదు. మనకి ఒక కాయగూర ఉందంటే దాన్ని చాలా రకాలుగా వండుకుంటాం కదా. అలాగే నేను చేసుకున్న ప్రతిదీ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్ని మీరు దీవించండి, అభివృద్ధి పదాన్ని నడిపించండి. ఎవరికైనా తెలియకపోతే లింక్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కూర దగ్గర పడిపోతుంది. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయండి. ఈ కొత్తిమీర కూడా కలిసి ఉడికాక మనం కట్టేసి ప్లేట్లో వేసి చూపిస్తానండి. ఎగురు రెడీ అయిపోయిందండి. చూడండి ముక్క ఎంత బాగా ఉడికిపోయిందో చూసారా, వెన్నపూసలా ఉంది. మాంసం కూర పోటీ వస్తుందండి కూర, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి.